అప్పడాలు ఇష్టమే కానీ ఆరోగ్యం కూడా ముఖ్యం. Nutritionist Karan Sarin health tips. అప్పడాలు అంటే చిన్నప్పటి నుంచి అందరికీ ఇష్టమైన వంటకం. అయితే ఆరోగ్యానికి హానికరమని చాలామంది అభిప్రాయపడతారు. దీన్ని తప్పుగా తినడం వల్ల ఆరోగ్య సమస్యలు రావచ్చని నిపుణులు చెబుతుంటారు. కానీ metabolic health coach Karan Sarin ఇప్పుడు సరైన పద్ధతిలో తింటే అప్పడాలు కూడా ఆరోగ్యకరమే అంటున్నారు. సాధారణంగా మినపప్పుతో చేసే అప్పడాలు డీప్ ఫ్రై చేయడం వల్ల మసాలాలు, సోడియం ఎక్కువ, కార్బ్స్ కారణంగా గ్లైసెమిక్ ఇండెక్స్ అధికంగా ఉంటుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు త్వరగా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే కరణ్ చెప్పినట్టు కూరగాయలతో అధిక ఫైబర్ కలిగిన టాపింగ్స్తో కలిపి తింటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయని తానే ప్రాక్టికల్గా చూపించారు. టమాటా, ఉల్లిపాయ, దోసకాయ వంటి సలాడ్ టాపింగ్స్తో అప్పడాలను healthy స్నాక్గా తినవచ్చని, 2 గంటల తర్వాత చేసిన బ్లడ్ షుగర్ టెస్ట్లో కూడా చక్కెర స్థాయి సమతుల్యంలో ఉందని వెల్లడించారు. తక్కువ GI గల ఆహారంతో కలిపి తింటే సాదా అప్పడాలే ఆరోగ్యానికి మేలు కావచ్చు.